సిఐటియు జిల్లా నాయకుడు బుగ్గప్ప ఆధ్వర్యంలో శుక్రవారం గ్రామ పంచాయతీ కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు చేయాలని కోరుతూ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఎండాకాలం దృష్ట్యా ఒక పూట పనులకు ఉత్తర్వులు ఇవ్వాలని, ప్రతి నెల ఒకటవ తేదీన వేతనం ఇవ్వాలని ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులైనా సమస్యలు పరిష్కారం కాలేదని, లేకపోతే వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతామని అన్నారు. కావున సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ యాలాల మండలం పరిషత్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు నిరసన చేసి అనంతరం ఎంపీడీఓ కార్యాలయం సీనియర్ అసిస్టెంట్ యాదగిరికి వినతి పత్రం ఇచ్చారు. సమస్యలు పరిష్కరించుకుంటే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్మికులు ఆరిఫ్, మొగులయ్య, అక్బర్, గోవింద్, రాములు, సరస్వతి, మొగులమ్మ, సుజాత, చంద్రప్ప, శ్యామమ్మ, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే అమలు చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కరించాలని కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల సందర్భంగా కార్మికులకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని సిఐటియు రాష్ట్ర వ్యాప్తంగానే మండల కేంద్రాల్లో నిరసన తెలిపి ఆ విధంగా కార్మికుల సమస్యలను అధ్యయనం చేస్తూ రిప్రజెంటేషన్స్ అధికారులకు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూనుకోవడం అనేది జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కార్మికులకి ప్రతి కష్టం మా కష్టం అని చెప్పుకుంటూ ఆ రోజు ఎన్నికల్లో ఓట్లు వేసుకొని ఈరోజు ప్రతి నెల ఒకటో తేదీ లోపు అకౌంట్లో పడుతుందని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజుకి అమ్మో ఎనిమిది తారీఖు అయినప్పటికీ ఇప్పటికీ జీతం రానటువంటి పరిస్థితి. అదేవిధంగా కొన్ని కొన్ని గ్రామ పంచాయతీల్లో నెలల తరబడి పెండింగ్ ఉంటున్న పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే ఉన్నది. కాబట్టి ప్రభుత్వం కార్మికులకు ఏదైతే హామీ ఇచ్చిందో హామీని నిలబెట్టుకోవాలని, అదేవిధంగా బడ్జెట్ సమావేశాల్లో కార్మికులకు పెంచుతామన్నటువంటి జీతం ఏదైతే ఇరవై ఆరు వేల రూపాయలు ప్రభుత్వం పెంచుతామని గతంలో హామీ ఇచ్చింది. ఈ బడ్జెట్ సమావేశాల్లో మార్చిలో జరగబోయేటువంటి బడ్జెట్ సమావేశాల్లో కార్మికుల వేతనాలు పెంచుతూ ఆ విధంగా జీవోను జారీ చేయాలని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎండలు తీవ్రమైనటువంటి పరిస్థితి, ఈరోజు ఎండలు దంచి కొడుతున్నటువంటి పరిస్థితి వేసవకాలం కాబట్టి కార్మికులు రెండు పూటలు పనిచేయాలంటే చాలా ఇబ్బందితో కూడుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఒక పూట పనిని పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసం, ఈ సమస్యలు కనుక పరిష్కారం చేయకుంటే రాబోయే రాబోయే కాలంలో ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా కార్మికులంతా పనిచేస్తారని తెలియజేస్తూ వెంటనే కార్మికులు ఏదైతే గతంలో కార్మికులకు ఏదైతే హామీ ఇచ్చిందో కనీస వేతనం ఇరవై వేల రూపాయలు కానీ, అదేవిధంగా ప్రతి నెల ఒకటో తారీఖు జీతం వేస్తున్నటువంటి వేస్తామని చెప్పినటువంటి హామీ కానీ ఇతర అనేక సమస్యలు ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం పనిచేయాలని చిత్తశుద్ధితో పనిచేయకుంటే రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి గలపై బుద్ధి బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.